మమ్మీ ఏం చేస్తున్నావే? అమ్మా
హాయ్ హలో అండి అందరికీ అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. వీడియో పెట్టి చాలా రోజులు అయిపోయింది కదా, ఒక త్రీ డేస్ అట్లా అయిపోతుంది అనమాట. సో అందరికీ సారీ అండి, కొంచెం బిజీ అనమాట, అందుకే వీడియోస్ అనేవి పెట్టలేకపోయాను. ఇక అయితే మన చిక్కుడుకాయలు కాసినాయండి మా చెట్టుకి, రండి చూద్దురు కానీ. ఇదిగోండి చిన్న చెట్టు అనమాట, చిక్కుడుకాయలు కాసినాయి. ఇదిగోండి ఇక్కడ అన్ని పిందెలు పడ్డాయి అనమాట. ఇక అవన్నీ చూసుకుంటున్నాను. టూ డేస్ నుంచి పొద్దున్నే వెళ్ళిపోతే నేను నైట్ టెన్ లెవెన్కి అట్లా వచ్చాను అనమాట. సో అందుకని ఇక నా చెట్లను అన్నిటిని చూసుకుంటున్నాను. జాంకాయ చెట్టు కూడా చక్కగా బాగుందనమాట, కాయలు బాగా కాచినాయండి. మనం ఒక్కసారి పైకి వెళ్ళిపోదాము. ఇదిగోండి జాంకాయలు చూసారా మా చెట్టుకి చక్కగా పెద్ద పెద్ద కాయలు వచ్చినాయండి ఈసారి అయితే. ఇదిగోండి
ఏంటి దానికి పింపుల్స్ వచ్చినాయి?
పింపుల్స్ కాదు, కాయ ఇంత ఈ సైజు వచ్చిందనమాట. సో మనమైతే పైకి వెళ్ళిపోదాం ఇప్పుడు. గులాబీ అంట్లు కూడా బాగా వచ్చింది అనమాట. నీళ్ళు పోయింది చాలా గులాబీ అంట్లకి, నీళ్ళు పోద్దాం వచ్చిన తర్వాత. ఇప్పుడైతే మనం కొత్తిమీర కాడికి వెళ్ళిపోదామండి. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. రండి మన కొత్తిమీర అయితే చూసేసుకుందాం ఒకసారి రండి. మా చిన్నత్తయ్య చిక్కుడుకాయలు వేసిందనమాట. చూసారా ఎలా వచ్చినాయి చిక్కుడుకాయలు? ఇదిగోండి, దీనికి మొన్న బాగా ఏంటో చీడలాగా పడితే అత్తయ్య అండి చక్కగా మందు కొట్టించారనమాట. సో కాయలు బాగా కాసింది, పూత కూడా బాగా పడింది అనమాట. రండి మన కొత్తిమీర ఫస్ట్ చిన్న చెట్టు కాడికి వెళ్ళిపోదాం రండి. చక్కగా మన కూడా అదొక ఇదిగోండి చూసారా మన కొత్తిమీర రెడీ అవుతుందండి. ఇది కూడా రెడీ అయింది. వావ్, తమలపాకు చెట్టు కూడా బతికిందండి. దగ్గరకు రండి చూపిస్తాను. ఇదిగోండి, ఇదిగో ఇక్కడ ఇక్కడ ఒక చిన్న ఆకు వచ్చిందనమాట. ఇదిగోండి,
చాలా పెద్ద ఆకు,
నిజంగా మన చేతులతో మనం వేసుకున్నవి అవి మొలకలు వస్తే వాటిలో ఉన్న ఆనందం ఇంకొకటి లేదనమాట.
ఇంకెవరికి ఉండదు.
అబ్బా చూసారా చూసారా అసలు ఈ విచిత్రాన్ని చూసారా మీరు? ఎంత అందమైన కొత్తిమీర చూసారండి. అస్సలు నేను మాటల్లో చెప్పలేకపోతున్నాను ఈ ఆనందాన్ని. ఇదిగోండి ఇంకొకటి చూసారా? అబ్బా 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 అబ్బా, నిజంగా అండి ఎంత సంతోషంగా ఉందో తెలుసా నాకు ఈ వీడియోని ఇలా మీతో షేర్ చేసుకోవడం. అదిగోండి ఆ బకెట్లో కూడా వేసాను, అందులో కూడా వచ్చేసిందండి.
ఇదం దీని అంతటిని కూడా రేపో ఎల్లుండో మనం ఇంకొంచెం పెరగాలన్నమాట. పెరిగితే పెరిగితే చక్కగా మనం గోంగూర పచ్చడి అయితే, సారీ మన కొత్తిమీర నిలవ పచ్చడి అయితే చేసుకుందామండి. నిజంగా చాలా సంతోషంగా ఉంది. ఇటు రండి, ఇదిగోండి చుక్కకూర వచ్చేసింది, వంగలు వచ్చేసినాయి అండి చక్కగా. ఇదిగోండి గోంగూర కూడా వచ్చేసిందండి. ఇందుట్లో కూడా కొత్తిమీర విత్తనాలు పడినట్టున్నాయి. నిజంగా ఎంత సంతోషంగా ఉందండి. నిజంగా అండి నాకు చాలా చాలా ఇష్టం అండి కొత్తిమీర అంటే. గోంగూర కూడా వచ్చిందండి. పచ్చి కొత్తిమీర అయినా సరే నేను తినేస్తాను, అంత ఇష్టం అనమాట. అటు ఒకసారి చూడండి, అసలు అసలు ఎంత నిజంగా ఎంత బాగుందండి అసలు వెదర్ అసలు చాలా బాగుంది ఈరోజు. చాలా చాలా కూల్గా ఉంది. ఇంకొకటి కొత్తిమీర పచ్చితే తినేసాను నేను,
అది నెట్ట తిన్నావమ్మా?
నాకు ఇష్టం.
నీ ఇష్టం నీకు.
చూడండి అసలు ఈ వెదర్ అంతా చూడండి అసలు ఎంత అందంగా ఉందోనండి. అదిగోండి అదిగోండి చూసారా బాతు ఎలా చక్కగా అరుచుకుంటా ఎగురుతా వెళ్తుంది చూసారా. దాని ఆనందానికి నిజంగా దాని సంతోషానికి అవధులు లేవండి, అలా వెళ్తుంది అది. అదిగోండి అదిగోండి కనిపిస్తుంది మీకు, జూమ్ చేయనా?
చేసా.
ఇదిగో చూసారా ఎంత బాగా వెళ్తుందండి. అయ్యయ్యో వెళ్ళిపోకురా ప్లీజ్, వెళ్ళిపోయింది. అటు రోడ్డు కూడా క్లీన్ చేశారండి. మేము వాకింగ్ వెళ్ళే రోడ్డు అనమాట అది. జూమ్ చేయనా కనిపిస్తుంది? అంటే బాగా కనిపించదేమో. అదిగోండి అది మేము వాకింగ్కి వెళ్ళే రోడ్ అనమాట. సో అది కూడా బాగా చక్కగా కుక్కలైన అవి పెట్టి క్లీన్ చేయించారనమాట. ఇదంతా పసుపు మీకు తెలిసిందేగా. ఇదిగోండి నేతి బీరకాయ పడిందండి, రెండు రెండు పడ్డాయి. ఫస్ట్ రెండు పడిని పోయినాయి అండి. సో ఓకే మనం బాధపడకూడదు. చెట్టు నిండా పిందెలు పండి అని చెప్పేసి అవన్నీ కాయలు కాయాలని రూల్ లేదు కదా. అదిగోండి అక్కడ ఒక కాయ ఉంది, కింద ఒక కాయ ఉంది, అక్కడ ఒక పింద పడింది. ఇదిగోండి ఇక్కడ ఒక పింద ఉందన్నమాట. ఇవన్నీ జాంకాయలే మన చెట్టు మీద. ఈసారి జాంకాయలు చాలా బాగా వచ్చినాయి. ఇటనన్న ఇదిగోండి పిందెలు పడుతున్నాయి కానీ ఉండట్లేదండి సరిగ్గా కాదు కదా. ఇదిగోండి ఇక్కడ ఒక కాయ ఉంది,
ఏం కాయ?
నీటి ఇదిగోండి
ఏం కాయ అది?
ఫోటో తినానా. ఇది నేను అబద్ధం చెప్తున్నాను అనుకున్నారేమో మన వ్యూవర్స్, కాదండి. అయ్యో చీమలు పట్టినాయి నాన్న, సద్ది నీళ్ళు కొట్టాలట్లయితే. ఇదిగోండి ఇది ఒక కాయ చూసారా, ఇది ఎంత వెరైటీగా పడిందో.
ఏం కాయ అంటారు?
నేతి బీరకాయలు పచ్చడి చేస్తారు ఇవి నేతి బీరకాయలతో.
ఓకే.
ఓకే మన మల్లంటి అనమాట. మన మల్లంటి మీదకి పాకిందనమాట ఈ తీగ అంతా. చాలా చెట్టు నిండా మండకాలబే చెట్టు నిండా ఏంటి చెట్టు నిండా పిందెలు పడ్డాయిలే కానీ నిలవలేదండి అన్నీ. అక్కడోటి అక్కడోటి నిలిచినాయి అనమాట. సో ఓకే, మనం తింటాక ఒక రెండు ఫస్ట్ అయితే చర్చికి పంపించేస్తానండి. ఒక రెండు కాయలు అయితే చర్చికి కంపల్సరీగా పంపించేస్తాను. పంపించిన తర్వాత ఉన్న కాయ ఒకటి రెండు మనం పచ్చడి చేసుకుందాము. ఇదిగోండి అంతా మల్లెంటి మీద పాకిందనమాట. సో పదండి అటు వెళదాం. ఇదిగో చూడండి ఒకసారి ఆ వెదర్ని చూడండి, అసలు ఎంత అందంగా ఉందోనండి. ఎక్కడ దొరుకుతుందండి ఇంత ఆహ్లాదం చెప్పండి. మన ఇదిగోండి మన మనీ ప్లాంట్ కూడా బతికిందండి. మనీ ప్లాంట్ కూడా బతికిపోయిందనమాట. మన కత్తిరి తీసుకొస్తే కట్ చేసేవాళ్ళం కదా, చిగురు వచ్చింది చూసారా. కొత్తిమీర అయితే ఇక చెప్పనవసరం లేదండి. నిజంగా నా ఆనందానికి అవధులు లేవు అసలు. చాలా చాలా సంతోషంగా ఉంది. వర్షం పడిందండి మొన్న ఒక ఫైవ్ డేస్ బ్యాక్, దాని మూలాన మన ఇల్లు ఇట్లా అయిపోయిందనమాట. దీన్ని రెడీ చేయాలి, రెడీ చేస్తాను. సో వీడియో లేట్ అయినందుకు చాలా చాలా అందరూ నన్ను క్షమించాలండి. సో చాలా బాగుంది కదా, ఇది మనం చేద్దాం. చెప్పానుగా మీకు ముందు వీడియోలో కూడా చెప్పాను, దీన్ని రెడీ చేయాల్సింది ఇంకా ఉంది అని చెప్పేసి అని. నాకైతే అసలు ఆ కొత్తిమీర అయితే వదిలి వెళ్ళబుద్ధి కావట్లేదు అనమాట. ఇటు రండి, మీకు ఇంకోటి చూపిస్తాను.
మా
ఇదిగోండి ఇటు చూడండి ఒకసారి, అసలు చూడండి అది అది చూడండి ఒకసారి తీయ అదేమన్నా. ఇదిగో ఇటు పక్కన అరటి చెట్టు కూడా ఉంది చూసారా, అమ్మ వాళ్ళు అరటి చెట్టు వేశారు. అసలు ఆ సూర్యుడు కనపడుతుందా?
కనబట్లా.
చెట్లకి వాటర్ పోద్దాం రండి. దా ఇంటికాడ పెట్ట. అంటే అది ఒక్కసారి పోసేయకూడదండి వాటర్ అసలు, అట్లా ఇట్లా చిమ్ముకుంటా ఉంటే సరిగా కాండి బేట. ఇలా ట్యాంక్లో వాటర్ అయితే ఫ్రెష్ వాటర్ అండి ఇవి, నిల్వ వాటర్ ఏం కాదు. మాకు ఏ రోజుకి ఆ రోజు చక్కగా ఎక్కుతాయి అనమాట. కొత్తిమీర కూడా పోసేసేద్దాం ఇలా. మన ఫోటో కాడాను మళ్ళీ తెద్దాం రండి. హలో మొక్కలేం పానీ కాలేదన్నా ఇక రేట్ ఒక ఫోటో కాడాను. రేపు ఎల్లుండో చేసేసేద్దామండి. ఫోటోలు కాయ్ ఫోన్ పాడు తీర్కా ఇచ్చే పచారీ తీర్కా కూడా చేంజ్ ఉంచుకోండి తోనే. तू रास बिजी है కదా हमें हमें हाँ तो फर्रे तो हम बतू हम కూడా.
పంపించావా పిల్లల్ని? చూసారంతా వెళ్ళిపోయా పిల్లల్ని పంపించావా?
హాయ్
హాయ్ కర్ణా,
హాయ్.
నాకు కనబట్లా వీడియోలో.
ఫోన్ కరితే పాటించుకంతు ఇది హింతి కడవా
బాయ్ మార్ ఫోన్ తూడిగి బాయ్.
ఇది హింతి కడవరా రే.
అంటే తోన్ రెస్పాన్స్ కరకుండా రూతుదే ధ్యాన్ ఊటి కోని కాయకు ధ్యానం కాయ గియన్ కన్నా ఎక్కువ వాసన పజాడి మన అసలా
కొత్తిమీరకి నీళ్ళు అయితే పోసామండి. కొత్తిమీరకి రేపో ఎల్లుండో ఈ వీడియో అయితే వచ్చిందనమాట. అంటే ఇప్పుడు వీడియో కాదండి, మనం ఇప్పుడు ఈ తీసుకున్న వీడియో అయితే అప్లోడ్ చేసేస్తాను. కొత్తిమీరని కట్ చేసుకొని పైకి వచ్చి కొత్తిమీరని కట్ చేసుకొని దాన్ని శుభ్రంగా బాగు చేసుకొని కడిగి దాన్ని చక్కగా మనం అయితే నిల్వ పచ్చ మనకు సరిపోయిద్దండి. నిల్వ పచ్చడికి చక్కగా సరిపోయిద్ది. ఎందుట్లోది ఆ బకెట్లోది ఆ బకెట్లో అక్కడ రెండు రెండు బకెట్లోది మొత్తం కూడా మనకు చక్కగా సరిపోయిద్ది అనమాట. సో మీకు నచ్చింది అని అనుకుంటున్నా అండి. ఒకసారి అటు చూపించినానా చిక్కుడుకాయ చెట్టు ఎంత అందంగా ఉందో చూసారా? సో ఓకేనా అండి, ఇదిగోండి నా ఫోటో వీడియో నా మినీ గార్డెన్ అయితే చూసారు కదా. ఇప్పుడు ఇది రెండోసారి అనుకుంటే ఈ వీడియో పెడతాను నేను, ఎందుకంటే కొత్తిమీర చక్కగా రెడీ అయిపోయింది అనమాట. అందుకే నేను మీతో షేర్ చేసుకోవాలి అని చెప్పి కంపల్సరీగా మా చిన్నబాబుని ఒప్పించి మరీ ఈ వీడియో అయితే చేయడం జరుగుతుంది అనమాట. మన కొత్తిమీర పచ్చడి నిల్వ నిల్వ పచ్చడి చేసే విధానం అయితే త్వరలో మీ ముందుకు తీసుకురాబోతున్నాను. వెయిట్ అండ్ సీ ఎలా చేస్తాను ఏంటనేది ఆ వీడియోలో చూసుకుందాము. ఈ రోజు వీడియో అయితే ఇదే అనమాట. చాలా చాలా నాకు చాలా సంతోషంగా ఉందండి. అటు నేతి బీరకాయలను చూసుకున్నాను, ఇటు కొత్తిమీరను చూసుకున్నాను, వాటికి వాటరింగ్ చేసుకున్నాను. సో చాలా హ్యాపీగా ఉంది. ఈ రోజు వీడియో అయితే ఇదేనండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, అంతవరకు బాయ్ బాయ్. ఎవరైతే ముందుగా మన ఛానల్ చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. ఓకేనా? బాయ్ బాయ్ అండి అందరికీ. అందరికీ very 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 good evening. Bye bye. నా చేతులతో నేను నా స్వహస్తాలతో వేసిన కొత్తిమీర, దానిమ్మ గింజ సారీ ధనియాల గింజలు వేసి నా డిప్పలో బకెట్లో వేసాను అనమాట. అవి పెరిగి పెద్దయి కొత్తిమీరగా తయారైంది. సో నా కష్టం అనమాట ఇది. ఆ కష్టానికి తగ్గ ఫలితం అనమాట ఈ కొత్తిమీర అనేది, ఈ వంగనారు, ఈ చుక్కకూర, ఈ గోంగూర. I'm so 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 happy అండి. ఐఎమ్ నిజంగా చాలా సంతోషంగా ఉంది. Hi, bye bye.
కొత్తిమీర, అలాగే కొత్తిమీరతో పాటు తమలపాకు. ఇక్కడేమో కొత్తిమీర కొత్తిమీర అలాగే మనీ ప్లాంట్. అస్సలు చూసారా చిగురు వచ్చేసింది, సూపర్ కదండి. సో ఇక ఇక్కడ నేను కొత్తిమీరకి మన గోంగూర, వంగనారు వీటన్నిటికీ వాటరింగ్ అయితే చేసేసుకొని వెళ్ళిపోదాం అనుకునే టయానికి రెయిన్బో అయితే కనపడింది అనమాట అండి. సో చాలా చాలా సంతోషం. ఇది రేర్గా వచ్చేదనమాట, తొందరగా కనపడదు కదా. అంటే వాతావరణం తేడాగా ఉంది, తేడా ఉంది మీన్స్ వర్షాలు అయితే పడుతున్నాయి కదా అండి. దాని మూలాన ఏంటంటే మాకు కూడా ఒక టూ డేస్ నుంచి చల్లగా ఉంటుందన్నమాట. సన్న తుపర అయితే పడుతుందన్నమాట. ఇక ఆ ఎఫెక్ట్ అనమాట. అసలు నిజంగా అండి చాలా ఇది చూడాలంటే కూడా అదృష్టం ఉండాలని చెప్పేసి అంటారు కదా. చక్కటి రెయిన్బోని అయితే చూడటం జరిగిందనమాట ఈరోజైతే. చాలా సంతోషం. అది మీకు కూడా చూపించాలి అని చెప్పేసి మా చిన్నబాబుని బతిమలాడి మరీ ఆ వీడియో తీ తీయి అసలు అని చెప్పేసి అని వాడిని కొంచెం గట్టిగా అరిసి వీడియో అయితే తీపిచ్చాను అనమాట. చూసారా ఎంత బాగా కనిపిస్తుందో. మన వ్యూవర్స్ అందరూ కూడా చూడాలి. నిజంగా చాలా రేర్గా మనం రెయిన్బోని అనేది చూస్తాం అనమాట, తొందరగా రాదు కదా. సో అది చూడంగానే నాకు చాలా సంతోషం అనిపించి అరే మన ఫ్యామిలీ కూడా చూపించాలి అని చెప్పేసి నేను ఈ వీడియో కూడా తీయటం అయితే జరిగిందనమాట అండి. ఒకసారి మీరు కూడా చూసేసేయండి ఎంత అందంగా ఉందండి. చూసారా రెయిన్బో అయితే చాలా చాలా బాగుందండి అసలు. సో నన్ను ఇలాగే ఆదరించండి అండి, ఇలాగే ముందుకు తీసుకువెళ్ళండి. మీ సపోర్ట్ అనేది నాకు కంపల్సరీగా కావాలన్నమాట. చెప్తున్నాను నేను మీకు, రెయిన్బో వచ్చింది చూడండి మీరు కూడా అని చెప్పేసి అని. ఇక ఆ రెయిన్బోని చూస్తూ అలాగే కొంతసేపు నేను అలాగే ఉండిపోయాను. Thank you so much అండి అందరికీ, నన్ను ఇలాగే సపోర్ట్ చేయండి అండి, ఓకేనా. ఇక నేను మా చిన్నోడిని అయితే నన్ను ఫోటో కూడా తీయి, నేను తమ్నేల్ కన్నా పెట్టుకుంటాను ఈ ఫోటోని అని చెప్పేసి అని అంటున్నాను. సో ఇక వాడు కూడా చక్కగా కొంచెం కోఆపరేట్ చేసి నన్ను ఫోటో అయితే తీశాడనమాట. ఇక మళ్ళీ మళ్ళీ ఇక దాని వైపే చూడాలనిపిస్తుందండి నాకు. అసలు ఆకాశంలో ఆ మేఘాలు కదలటము, ఆ రెయిన్బో చూడటము నిజంగా రేరుగా జరిగే అదృష్టం అనమాట ఇది. నిజంగా నేను అనుకోకుండా వచ్చానన్నమాట డాబా పైకి. ఇక కిందే చెప్పాను కదా మీకు, నేను two days or three days అయిపోయింది నా మొక్కల్ని చూసుకొని వాటిని అన్నిటిని చూసుకోవాలి అని చెప్పేసి అని అని చెప్తాము చెప్తా మీతో మాట్లాడతా, కింద చిక్కుడుకాయలు కూడా చూపించుకుంటా పైకి వస్తా, వాటన్నిటికీ వాటరింగ్ చేసుకుంటా మీతో కబుర్లాడుకుంటూ ఇట్లా వెనక్కి తిరిగేపటికి సడన్గా కనపడింది అనమాట రెయిన్బో అనేది. అంతకుముందు ముందు వీడియోలో అయితే లేదండి. ఇప్పుడు మేము ఎంత వాటరింగ్ చేసుకుని వెనక్కి తిరగంగానే రెయిన్బో అయితే చాలా చాలా అందంగా కనపడింది అనమాట. సో మీరు కూడా చూసి ఆనందిస్తారని అనుకుంటున్నానండి. Thank you so much అండి.